పారిశ్రామికంగా అభివృద్ధి పరంగా తుని నియోజకవర్గాన్ని పోలిట్ బ్యూరో సభ్యుడు ఎడమల రామకృష్ణుడు పరుగులు తీస్తున్నాయని తేదేపా నేత సుర్ల లోవరాజు పేర్కొన్నారు తొండంగి మండలంలో జరుగుతున్న అభివృద్ధి నిదర్శనమని ఆయన ఆనందం వ్యక్తం చేశారు తుని నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి పరంగా అత్యున్నత స్థాయిలో నిలిపే దిశగా కృషి జరుగుతోందని తెలుగుదేశం పార్టీ నాయకులు సుర్ల లోవరాజు పేర్కొన్నారు తమ నాయకుడు శాసనసభ పక్ష నేత యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే యనమల దివ్య చేస్తున్న కృషి సత్ఫలితాలను ఇస్తుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు తొండంగి మండలంలో జరుగుతున్న పారిశ్రామిక అభివృద్ధి కోస్టల్ ఏరియాలో ఎగుమతి దిగుమతులకు గాను పోర్టు సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు ఎయిర్ స్ట్రిప్ చేసి వాయు రవాణాకు కూడా అనుకూలం చేసే దిశగా చేసిన కృషి సత్ఫలితాలను ఇస్తుందన్నారు తొండంగి మండలంలోని ఇండస్ట్రియల్ ఏరియాకు అతి త్వరగా చేరుకునేందుకు మండలంలో ఎయిర్ స్ట్రిప్ ను ఏర్పాటు చేసి విమానయాన సేవలను మెరుగుపరిచే దిశగా తమ ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలించిందన్నారు నియోజకవర్గం పారిశ్రామికంగా ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నందుకే కారణం ఇవేళ తొండంగి మండలంలో వచ్చినట్టు వచ్చినటువంటి ఇండస్ట్రీస్ వల్ల ఈ అన్నింటికి రావడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మహులు యనమల రామకృష్ణ గారు ఒక కృషి అని ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ పారిశ్రామికంగా మన ఏరియాలో అభివృద్ధి చెందడానికి ప్రముఖ పాత్ర అదేవిధంగా ఈ పారిశ్రామికంగా వచ్చినటువంటి ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్నీ దీని యొక్క ఇంపోర్టు ఎక్స్పోర్టు అటు పోర్టు అదే రకంగా ఇప్పుడు వచ్చేది ఎయిర్ స్క్రిప్ట్ కూడా ఎందుకంటే దీనిలో కొన్ని సముద్ర మార్గంగా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది కొన్ని ఆకాశ మార్గంలో వెళ్ళడానికి జరుగుతాయి అదేవిధంగా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి రావాలి లేదంటే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగి రావాలి ఆ విధానం కాకుండా డైరెక్ట్గా వాళ్ళు ఢిల్లీ నుంచి సొంత ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగి ఈ యొక్క కంపెనీ విధి విధానాల్లో చూసుకొని వెళ్ళడానికి అవకాశం ఉండేలాగా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది అదే కాకుండా ఇప్పుడు జరిగే ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కాకుండా ఇంకా దీనికి అనుబంధంగా అక్కడ ఎస్సీ జీ ఆల్రెడీ ల్యాండ్ ఎక్వెషన్ చేసి ఉంది కాబట్టి దానిపైన ఇంకా కొన్ని అనుబంధంగా కొన్ని ఇండస్ట్రీస్ రావడం అవకాశం ఉంది ఇవన్నీ కూడా అభివృద్ధి చెందితే మన తులి నియోజకవర్గం ఒక బంగారు భవిష్యత్తు మన కళ్ళ ముందు కనిపిస్తుంది ఎందుకంటే ఆయన చేసే కృషి అభివృద్ధి యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం చాలా ఎక్కువగా మన ఈ తరం చూడడానికి అవకాశం ఉంటాయి ఎందుకంటే రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో అలాగే రోడ్డు కనెక్టేటివ్ కానీ అన్ని రకాలుగా రైలు మార్గాలు కానీ అదే రకంగా ట్రైన్ మార్గం ట్రైన్ కూడా రూటు వేయడం జరుగుతుంది ఒక ట్రాక్ కూడా వేస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు ఎవరి స్క్రిప్ట్ వచ్చింది అదే రకంగా నీటి మార్గంలో అక్కడ పోర్టు జరుగుతుంది అంటే ఇన్ని రకాలుగా మన ఏరియాను అభివృద్ధి చేయడానికి ప్రముఖ పాత్ర వచ్చినటువంటి గరుణీలు